ఫ్రెండ్స్, మనం ఇప్పుడు post office దగ్గర ఉన్నాము. post office దగ్గర ఏపీ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు thallikivandanam పథకం కింద ఒక్కొక్క పిల్లవాడికి 13,000 రూపాయలు జమ చేయడం జరిగింది. అందు నిమిత్తమై అందరూ ప్రజలంతా గుంపులు గుంపులుగా post office దగ్గరికి వచ్చి డబ్బులు తీసుకుంటున్నారు. పనిలో పనిగా మేము కూడా డబ్బులు తీసుకుందామని వచ్చాము. చెక్ చేస్తే మా డబ్బులు పడ్డాయి, మా బంధువులు తీసుకుంటున్నారు. ఓకే, గవర్నమెంట్ ఇచ్చిన మాట ప్రకారము డబ్బులు జమ చేసింది కాబట్టి మనం గవర్నమెంట్ ప్రోత్సహించవలసిందే. post ఆఫీసుల చుట్టూ జనాలు గుంపులు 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 గుంపులుగా ఎగబడి ఎగబడి డబ్బులు తీసుకుంటున్నారు. మేము కూడా వచ్చాము, తీసుకున్నాము. Okay, thank you AP government. ఇక్కడ ఉన్నటువంటి జనాలంతా సంతోషంగా డబ్బులు తీసుకొని వారి వారి తరఫున వెళ్ళిపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా వాళ్ళ ముఖంలో ఆనందం వెల్లివిరుస్తుంది. చూస్తే జనాలు ఎట్టి పరిస్థితిలో కూడా చంద్రబాబు ఇవ్వలేడేమో అనుకున్నారు. కానీ జనాలు ఇప్పటి పరిస్థితి బట్టి చూస్తే thallikivandanam పథకం కింద వచ్చిన డబ్బులను చూసి జనాలు మురిసిపోతున్నారు. ప్రతి పిల్లవాడికి ఇది కావలసింది. ఎందుకంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతి పిల్లవాడికి స్కూల్ ఫీజులు ఏం, చదువులు ఏమి, ప్రతి ఒక్కటి భారమైన ఈ రోజుల్లో ఖచ్చితంగా ఇటువంటి డబ్బు ఆదుకుంటుంది. కనుక మేము కూడా ఒక్కసారి డబ్బులు పడ్డాయో లేదో చూద్దామని చెక్ చేసుకుని వస్తే డబ్బులు పడినాయి. ఆనందంగా తీసుకున్నారు మా బంధువులు, వెళ్ళిపోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, post office సిబ్బంది కూడా టోకెన్ల రూపంలో ఒక్కొక్కరిని క్యూలో నిలిపి పద్ధతిగా డబ్బులు ఇస్తున్నారు. జనాలు కూడా ఖుషి ఖుషి అయిపోతున్నారు. post office బాగా సహకరిస్తుంది. post ఆఫీసులో జమ అయింది కనుక ప్రజలు కూడా సంతోషంగా post ఆఫీస్కు వచ్చి క్యూలు కట్టి వెళ్ళిపోతున్నారు. కనుక ఇది post office కూడా అకౌంట్లు చేసుకోవడానికి ఒక వరం లాంటిది అని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఎవరైనా post ఆఫీస్కు వచ్చి ఈ డబ్బులే కాకుండా ఇంకా ఏమేమి జమ చేసుకోవాలి, ఎలాంటి అకౌంట్లు ఉన్నాయో తెలుసుకోండి. post office సిబ్బంది మీకు పొదుపు పథకాలు కూడా చెబుతారు. మీరు పొదుపు చేసుకోవడానికి వీలైనటువంటి అవకాశం ఉన్న పథకాలు ఎన్నో ఉన్నాయి. కనుక post ఆఫీసులో జమ చేసుకోవడానికి ఇది ఒక సదవకాశం. మీరు కేవలము thallikivandanam డబ్బుల కోసమే కాదు, ఆ డబ్బులు తీసుకున్న తర్వాత వాటిని ఏం చేయాలి, ఎలా పొదుపు చేయాలి, పిల్లలకి ఎలా ఖర్చు పెట్టాలని ఆలోచించి సిబ్బందిని అడిగితే సిబ్బంది ఖచ్చితంగా మీకు post office పథకాల మీద అవగాహన కల్పిస్తారు. మీరు post ఆఫీసులో డబ్బులు దాచుకోవచ్చు కూడా. Okay, thank you friends. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఏమి జనాలు
ఫ్రెండ్స్, ఇచ్చిన మాట కోసం హామీ నెరవేర్చి ముందుకు దూసుకెళ్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం thallikivandanam పథకం కింద ప్రతి విద్యార్థికి 13,000 చొప్పున వారి తల్లుల అకౌంట్లలో డబ్బులు జమ చేయబడ్డాయి. అందుకే ఆడవాళ్ళంతా పోస్ట్ ఆఫీసుల చుట్టూ గుంపులు గుంపులుగా చేరి ఉన్నారు. దాని గురించి నేను కూడా ఇక్కడికి వచ్చాను. డబ్బులు మా బంధువులకు పడ్డాయి లేదు చూస్తే పడ్డాయి, తీసుకున్నారు. Okay, thanks to AP government. Thank you, thank you very much. వచ్చిన తల్లిదండ్రులంతా పిల్లలు సంతోషంతో డబ్బులు తీసుకుని వెళుతున్నారు. ఇచ్చిన హామీని నెరవేర్చినటువంటి గవర్నమెంట్ మనము ప్రోత్సహిద్దాం. rajannakoduku channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో ఏపీ గవర్నమెంట్కు సంబంధించి కాదు, రకరకాలైనటువంటి వ్లాగ్స్ వస్తాయి. మీరు చూసి ఆనందించండి, ఎంకరేజ్ చేయండి. Thank you, thank you my dear friends, encourage my channel. ఈరోజు మాత్రం post office దగ్గర పరిస్థితి, టోకెన్ల రూపంలో ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చి సహకరించిన post office సిబ్బందికి ధన్యవాదములు. Thank you.